ఏపీలో లిక్కర్ స్కామ్ అంటే చాలు నిద్రలో కూడా YCP MP mithun reddy ఉలిక్కి పడుతున్నారట. వైసీపీ హయాంలో లిక్కర్ మాఫియాకు కర్త, కర్మ, క్రియ అంతా ఆయనే అనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారంలో ఆయన వేల కోట్ల రూపాయలు వెనకేసుకున్నారనే టాక్ వినిపిస్తోంది. తాజాగా కూటమిలోని పార్టీ టీడీపీ సోషల్ మీడియా చేసిన పోస్టులో ఆయన మూడు వేల నూట పదమూడు కోట్ల రూపాయల అవినీతికి పాల్పడినట్లు ఆరోపించింది. దీంతో మరోసారి లిక్కర్ స్కామ్ తెరపైకొచ్చింది. ఇప్పటికే ఈ స్కామ్లో కొన్ని పెద్ద తలకాయలు డీల్ సెట్ చేసుకుని కేసు నుంచి తప్పించుకునే ప్రయత్నాలు చేసినట్లు తెలుస్తోంది. అయితే తాజాగా మిథున్ రెడ్డి బాగోతాన్ని టీడీపీ బయటపెట్టడంతో ఆయన అరెస్టు తప్పదనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు కూటమి అధికారంలోకి రావడంతోనే లిక్కర్ స్కామ్ ను బయటపెట్టి ఈ కుంభకోణంలో పాత్రధారులు, సూత్రధారుల్ని కటకటాల వెనక్కి పంపిస్తుందని అంతా భావించారు. కానీ ఈ కేసు నత్తనడకన సాగుతుండడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ స్కామ్లో పెద్ద తలకాయ మిథున్ రెడ్డేనని కూటమి ప్రభుత్వానికి తెలిసినా ఇంకా చర్యలు ఎందుకు తీసుకోవడం లేదనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే రాష్ట్రంలో మద్య వినియోగాన్ని పూర్తిగా రద్దు చేస్తామని ప్రకటించిన వైసీపీ అధినేత jagan ఆ తర్వాత మాట మార్చేశారు. రాష్ట్ర ఆదాయానికి మద్యం ముఖ్యమని ఎక్కడా లేని సరికొత్త బ్రాండ్స్ తీసుకొచ్చి ఎక్సైజ్ పోలీసులతోనే అమ్మకాలు సాగించారు. ఇటీవల ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమికి నాసిరకం లిక్కర్ కూడా ఓ కారణం. వైసీపీ హయాంలోని మద్యంపై రాష్ట్రంలోనే కాదు ఇతర రాష్ట్రాల్లోనూ భారీగానే వ్యతిరేకత స్పష్టంగా కనిపించింది. అది మంద, రంగునీళ్ల అంటూ మీమ్స్ కూడా పేలాయి. ఇంకొందరైతే అది లిక్కర్ కాదని వినియోగదారుల ప్రాణాలు తీసే కెమికల్స్ అంటూ ప్రచారం చేశారు. అలాగే లాటరీల ద్వారా ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే విధానానికి మంగళం పాడి ఏకంగా ప్రభుత్వమే మద్యం అమ్మే సాంప్రదాయానికి jagan తెరలేపారు. ఇందుకోసం ఎక్సైజ్ పోలీసులు కష్టపడాల్సి వచ్చింది. పైగా ఏ ఒక్క షాప్లోనూ ఆన్లైన్ చెల్లింపుల్ని అనుమతించలేదు. ప్రతి మారుమూల మద్యం దుకాణంలోనూ నగదు రూపంలోనే అమ్మకాలు సాగించారు. దీంతో ఈ వ్యవహారంలో భారీ ఎత్తున కుంభకోణాలు జరిగాయనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ లిక్కర్ స్కామ్లో పార్టీలో నంబర్ టూగా చలామణి అయిన మిథున్ రెడ్డిదే ప్రధాన పాత్ర అని సిఐడి దర్యాప్తులో తేలింది. మద్యం సరఫరా కంపెనీలతో సంప్రదింపులు జరపడం, అడిగినన్ని ముడుపులు ఇచ్చేందుకు అంగీకరించిన సంస్థలకే సరఫరా ఆర్డర్లు దక్కేలా చూడడం, వారి నుంచి వసూలు చేసిన జే ట్యాక్స్ను అధినేతకు చేర్చడంలో ఆయనే కీలకంగా వ్యవహరించినట్లు సమాచారం. ఇక దీనికోసం వైసీపీ హయాంలో IT సలహాదారుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని ముందు పెట్టి భారీ హవాలా నెట్వర్క్ రూపొందించినట్లు సిఐడి ఆధారాలు సేకరించింది. ఒక్కో మద్యం కేసుకు నూట యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు లంచం తీసుకున్నట్లు లెక్క తేల్చింది. ఇలా నెలకు అరవై కోట్ల చొప్పున సుమారు మూడు వేల కోట్లకు పైగా కొల్లగొట్టినట్లు టాక్ వినిపిస్తోంది. వసూళ్ల నెట్వర్క్ రూపకల్పన అది పక్కాగా అమలయ్యేలా చూడడం వెనుక మాస్టర్ మైండ్ మిథున్ రెడ్డేనట. ఇక సరఫరా సంస్థల నుంచి కొన్న మద్యానికి బేసిక్ ప్రైస్ ను అడ్డగోలుగా పెంచేసి లబ్ధి పొందినట్లు కూడా సిఐడి గుర్తించింది. ఇకపోతే ముడుపుల వసూళ్లలో కీలకంగా వ్యవహరించడమే కాకుండా డిస్టిలరీల్లో కూడా పాగా వేసి పలు బ్రాండ్ల మద్యం తయారు చేయించి వాటికి అత్యధికంగా సరఫరా ఆర్డర్లు ఇప్పించుకున్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో అతిపెద్ద డిస్టిలరీల్లో ఒకటైన నంద్యాలలోని ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్తో పాటు మరో డిస్టిలరీని అనధికారికంగా ఆయన గుప్పిట్లో తెచ్చుకున్నారు. ఇక్కడే పెద్ద ఎత్తున జే బ్రాండ్లు తయారు చేయించారు. వాటికి రెండు వేల ఏడు వందల ఒక్క కోట్ల విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు కట్టబెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బెవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ దగ్గర మొత్తం రెండు వందల ముప్పై ఐదు మద్యం సరఫరా కంపెనీలు నమోదై ఉన్నాయి. అందులో నూట అరవై ఎనిమిది ఏపీలో ఉన్నాయి. వాటిలో కేవలం ఏడు సంస్థలకే తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఒక్క కోట్ల విలువైన మద్యం సరఫరా ఆర్డర్లు దక్కాయి. వీటిలో అత్యధికం అప్పటి ప్రభుత్వ పెద్దలకు బినామీ కంపెనీలు లేదా ముడుపులు చెల్లించిన సంస్థలేనని సిఐడి దర్యాప్తులో తేలింది. అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ విజయసాయిరెడ్డి అల్లుడైన రోహిత్ రెడ్డి బినామీ సంస్థ అనే ఆరోపణలున్నాయి. దీనికి సొంతంగా ఒక్క డిస్టిలరీ లేదు. Visakha distilleries private limited, P M K distillation limited, S P Y agro ఇండస్ట్రీస్లను sublease పేరిట ఆధీనంలోకి తీసుకుని అక్కడ ఉత్పత్తి చేసిన బ్రాండ్స్ను ఈ సంస్థ ద్వారా సరఫరా చేసినట్లు సిఐడి గుర్తించింది. తాజాగా కూటమి ప్రభుత్వంలో ప్రధాన పార్టీ అయిన టీడీపీ తన అధికారిక సోషల్ మీడియా పేజీలో ఓ సంచలన పోస్ట్ విడుదల చేసింది. ఈ పోస్టులో తన టార్గెట్ ఎవరనేది స్పష్టంగా తెలియజేసింది. టీడీపీ అధికారిక ఫేస్బుక్ పేజీలోని పోస్టులో రెండు వేల ఐదు వందల కోట్ల ఢిల్లీ లిక్కర్ స్కామ్తో పోలిస్తే అంతకు పది రెట్లు పెద్దదైన మద్యం కుంభకోణం ఏపీలో జరిగిందంటూ టీడీపీ ఆరోపించింది. వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ కుంభకోణంపై సిఐడి దర్యాప్తు కొనసాగుతుందన్న టీడీపీ సోషల్ మీడియా ఈ దర్యాప్తులో సంచలన విషయాలు వెల్లడయ్యాయని తెలిపింది. ప్రాథమిక దర్యాప్తులోనే కొత్త కొత్త కంపెనీలు పెట్టి భారీ ఎత్తున కమిషన్లు వెనకేసుకున్నారని వైసీపీ నేతల్ని ఆరోపించింది. ముఖ్యంగా వైసీపీ ఎంపీ ముఖ్య నేత మిథున్ రెడ్డి భారీ అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించింది. ప్రస్తుతానికి తెలిసిన సమాచారం మేరకు మూడు వేల నూట పదమూడు కోట్ల సొమ్ముల్ని అక్రమంగా కొల్లగొట్టినట్లు తేలిందని వెల్లడించింది. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ప్రాథమిక దర్యాప్తులోనే స్కామ్ విలువ మూడు వేల కోట్లుంటే ఇక పూర్తి స్థాయి విచారణ జరిపిన తరువాత ఎన్ని వేల కోట్ల స్కామ్ బయటపడుతుందో అని గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఈ స్కామ్ కు సంబంధించి ఏకంగా మూడు వేల కోట్ల రూపాయల పైన కమిషన్లు వసూలు చేసినట్లు తేల్చినందున ఇప్పుడైనా మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తారా లేక ఇలా ఫేస్బుక్ పేజీలో పోస్ట్ పెట్టి వదిలేస్తారా అన్న చర్చ సాగుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.